ఆంధ్రప్రదేశ్లో మరొకసారి వైసీపీ తన సత్తా చాటుకుందా? నలభై శాతం ఓటు బ్యాంకు ప్రభావం ఇంకా అలానే ఉంది అనే సంకేతం కనిపించిందా వైఎస్ఆర్సీపీకి? ప్రధానంగా జడ్పీ పీఠానికి సంబంధించి జరిగిన ఎన్నికల్లో ఆ మొత్తం యాభై ఏడు స్థానాలకు సంబంధించి అయితే యాభై స్థానాలకే ఎన్నికలు జరిగినాయి, ఏడు స్థానాల్లో వాయిదా పడింది. ముప్పై తొమ్మిది స్థానాల వరకు వైసీపీ కైవసం చేసుకోవడం. అయితే ఇందులో ఆ అనూహ్యంగా జనసేనకు కూడా ఆ ఒక స్థానం, అది కూడా కాకినాడ రూరల్ సంబంధించి ఎంపీపీ పదవి దక్కింది. అలాగే ఆ వైసీ ఎంపీపీ పదవి కూడా దక్కించుకుంది ఆ రెండు స్థానాలు. కానీ తెలుగుదేశం పార్టీకి చూసుకుంటే కేవలం ఆరు స్థానాలకు మాత్రమే పరిమితమైంది ఓవరాల్ గా. అందులో రెండు ఎంపీపీ, రెండు ఆ అంతకుమించి పెద్దగా ప్రభావితం చూపించలేదు. అంటే గ్రౌండ్ లెవెల్లో వైసీపీకి ఇంకా ఆ బలం అలాగే ఉంది అని ఈ ఎన్నికలు ఒక సంకేతం ఇచ్చాయా? లేదు కూటమి ప్రభుత్వం మీద ఇంకా అనుకుంటున్నట్టుగా ఆ స్థాయి ఆదరణ, ఆ స్థాయి పాజిటివిటీ లేదని అనుకోవాలా? లేదంటే వ్యతిరేకత పెరుగుతోంది కూటమి ప్రభుత్వం మీద అనే సంకేతం కూడా? ఎందుకంటే కంప్లీట్ గా గ్రౌండ్ లెవెల్లో జరిగిన ఎన్నికలు, ఎంపీటీసీలకు సంబంధించి కొంతమంది కొన్ని చోట్ల గైర్హాజరయ్యారు, కొంతమంది పార్టీలు మారారు, అయినా సరే వైసీపీయే విజయం సాధించింది ఎక్కువ స్థానాల్లో. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, జడ్పీ ఎన్నికలకు సంబంధించి ఎలా చూడాలి? లేదంటే ఇది ఆ కూటమి ప్రభుత్వం మీద ఇంకా స్టార్ట్ అవ్వలేదా, గ్రౌండ్ లెవెల్లో ఆ ప్రయోజనం ఇంకా కనిపించలేదు అని అనుకోవాలి?
టోటల్గా దీన్ని సరిగ్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మళ్ళీ కాస్త ఊపు తెచ్చుకుని ధైర్యంగా నిలబడటం ప్రారంభించినాయి. భయపడితే పారిపోవడం కాకుండా నిలబడి కలబడాలన్నటువంటి స్టేజీకి వచ్చినాయి. జగన్ని మీద మళ్ళీ పూర్తి విశ్వాసం వైపుకి రావటం ప్రారంభమైన సందర్భం అనుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తున్నటువంటి సందర్భంలో కాపాడుకునేందుకోసం తెగించటం ప్రారంభించారు అన్నది ఇందులో కీ పాయింట్. అంతే తప్పించి ఇప్పుడు తెలుగుదేశం గెలిచింది, జనసేన గెలిచింది, అవి గొప్పది కాదు. వీళ్ళకంటే వీళ్ళ లాక్కున్నారు వాళ్ళు.
అవును,
వాస్తవంగా ఇక్కడ వైసీపీ లాస్ అయ్యింది, వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు లాక్కున్నారు.
అవును అవును లాక్కున్నారు.
ఆ పదకొండు కూడా వైసీపీ నుంచి లాక్కున్నాయి. కానీ టోటల్గా లాక్కోకుండా అడ్డుపడింది వైసీపీ, నిలబడింది, మెజార్టీ తన చేతిలో పెట్టుకోగలిగింది, టూ థర్డ్ తన చేతుల్లోనే మళ్ళీ నిలబడ్డది.
అవును, కరెక్టే.
అంటే కార్యకర్తలు మొన్నటిదాకా నాయకులు పారిపోయారు, కార్యకర్తలు భయపడుతూ వచ్చారు.
అవును.
అదే సందర్భంలో ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వాళ్ళు మనకెందుకులే అన్నట్టు చూస్తా ఊరుకుని పోయారు. ప్రతి చోట ఇక అందరూ తెలుగుదేశం వైపుకి కట్టకట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందా అన్న అనుమానం వచ్చింది. ఎందుకంటే గోదావరి జిల్లాలో వెళ్ళినటువంటి మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, అనేక చోట్ల వెళ్ళినటువంటి చోట్ల చూసినప్పుడు ఒక టెండెన్సీ ఏంటి, భారీ వలసలు, ఆళ్ళనాని లాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఏలూరు మున్సిపాలిటీ అటుకుపోవడం, అట్లాగే హిందూపురం మున్సిపాలిటీ అటుకుపోవడం, గుంటూరు మున్సిపాలిటీలో డ్రాప్ అయిపోవడం, కావటని మనోహర్ నాయుడు లాంటి వాడే రాజీనామా చేసేసి తెలుగుదేశానికి అప్పచెప్పేయడం, ఇట్లాంటివన్నీ చూసినప్పుడు ఇక అయిపోయింది, వైసీపీని నమ్మరా, జగన్ని నమ్మరా, గెలిచినటువంటి ప్రజాప్రతినిధులే పారిపోతున్నారు, అంతగా భయపడిపోతున్నారు, అంతగా భయపెట్టేస్తున్నారు అన్న దశ నుండి లేదు మేము ఇలా దాన్ని ఏమంటారు అణచివేతని ఎదిరిస్తాం అన్నటువంటి.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పట్లో బ్లౌజులో చెయ్యి పెట్టి కూడా లాగి నామినేషన్ వెయ్యనీయకుండా చేశారు ఒక జనసేన కార్యకర్తను, నాయకురాల్ని అన్నది మనం మాట్లాడాం, గుర్తుందే?
హ్మ్. హ్మ్. అవునవును. అక్కడ.
ఇది ఎక్కడ దుర్మార్గం అని.
హ్మ్. హ్మ్.
అట్లాగే అప్పట్లో మీరు ఎట్లాగే డిబేట్ చేసేటటువంటి సందర్భంలో ఇన్ని ఏకగ్రీవాలు రావడం గ్రేటా అన్నటువంటి పాయింట్కి నేను చెప్పా.
హ్మ్. అవును. హ్మ్.
ఏకగ్రీవం అంటే ప్రజాస్వామ్యాన్ని చంపేయడం, ఎవడూ పోటీ చేయకుండా ఎక్కడన్నా ఉంటాడా, కనీసం ఇండిపెండెంట్ అన్న చేయకుండా.
అవును. హ్మ్. హ్మ్.
అలా చేయనీయకుండా చూస్తున్నారంటే డబ్బులు ఇచ్చన్నా ఉండాలి, లేకపోతే తీసుకెళ్ళి బొక్కలో వేస్తామని బెదిరించైనా ఉండాలి, లేకపోతే కనుక పోలీసుల చేతన బెదిరింపజేయాలి, లేదా వీళ్ళే బెదిరించైనా ఉండాలి.
హ్మ్.
అలాగ పోటీ నుంచి తప్పించడం అనేది కరెక్ట్ కాదు, డెమోక్రసీని వీళ్ళు చంపేస్తున్నారు అన్నదే మాట్లాడుకున్నాం మనం.
హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడు కూడా వీళ్ళందరినీ కూడా లాక్కెళ్లే ప్రయత్నం, చివరికి క్యాంపులు పెట్టి కాపాడుకోవాల్సిన పరిస్థితి సృష్టించారు.
హ్మ్. క్యాంపులు జరిగినాయి చాలా చోట్ల. హ్మ్. హ్మ్.
క్యాంపులు పెట్టుకోవాల్సిన పరిస్థితి సృష్టించారు. అంటే బయట ఉంటే ఏదో కేసులు పెట్టడం, బెదిరించడం, లేదంటే ఆస్తులకు సంబంధించి బెదిరించడం, సామదాన భేద దండోపాయాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఇందులో సామం ఉండట్లా, దానం ఉండట్లా, భేదోపాయం దండోపాయం రెండే, బెదిరించడం దండించడం అంతే.
హ్మ్. దండోపాయమే. అంతే. హ్మ్. బెదిరింపు బెదిరింపులెక్కువ. హ్మ్.
బెదిరించడం దండిస్తాం అంటాం, దండించడం కూడా కొన్ని చోట్ల కిడ్నాప్ అంటే దండించడమే కదా,
హ్మ్. అంటే తృతీయ శ్రేణి నాయకులు కదా సార్ ఎక్కువ బెదిరించే ప్రయత్నం జరుగుద్ది.
దండించడం పోలీసులను అడ్డుపెట్టి చేయటము ఇట్లాంటిది.
గ్రౌండ్ లెవెల్ కార్యకర్త స్థాయి కదా! హ్మ్. అవును.
చివరికి సెక్యూరిటీ అడిగితే పోలీసులు సహకరించకపోవడం ఇట్లాంటివి జరిగినాయి.
అవును. హ్మ్.
కాకపోతే మేబీ వాళ్ళిద్దరి తిరుగుబాటు బాగా కలిసి వచ్చినట్టుంది. అప్పుడు ఎవరు కర మన దాని పేరేంటది, తిరుపతిలో జరిగిన ఎన్నికల సందర్భంలో పోరాడారు కదా వాళ్ళు, ఓడిపోయి ఉండొచ్చును కానీ ఫైనల్గా పోరాడటం అనేది ప్రారంభించారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
బస్సులో నుంచి కార్పొరేటర్లను లాక్కెళ్ళటం లాంటి సంఘటనలు చూసాం కదా, పోలీసులే దగ్గరుండి లాక్కెళ్ళేందుకు సహకరించడం లాంటివి.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్. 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 ఆ! మొన్న ఇక్కడ తుని కూడా తునిలో కూడా అప్పుడు.
తునీనూను ఈ రెండు చోట్ల అరాచకమే చేశారు పబ్లిక్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవునవును.
ఆ అరాచకాన్ని పోలీసులు సమర్థించారు, ప్రజాస్వామ్యాన్ని చంపేశారు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటి సంఘటనల్ని కూడా మీడియా ఘన విజయం సాధించారని రాసుకొచ్చింది కానీ అది తప్పని రాయలా.
ఎస్, అవును.
ఫైనల్గా ఆ దుర్మార్గాల నుంచి కాస్త బయటపడేటటువంటి కార్యక్రమం, అంటే ఎదురు తిరిగే దమ్ము లేదా వీళ్ళకి, ఎందుకు వీళ్ళందరూ ప్రజాప్రతినిధులుగా అన్నటువంటి కాన్సెప్ట్ మాట్లాడుకున్నాం మనమే.
అవును అవును.
ఇవాళ వాళ్ళలో తిరుగుబాటు వచ్చింది, ఎందుకు మేము లొంగాలి, మీకు ఎందుకు భయపడాలనేటటువంటి పాయింట్ వచ్చింది. దాని పర్యవసానం ఇది అనుకోవాలి.
సరే, ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చర్చించాలేమో, ఎందుకంటే ఇవి జడ్పీ ఎన్నికలు మీరన్నట్టు కార్పొరేషన్ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓకే అక్కడ బాగా ఎఫర్ట్ పెట్టారు, సాధించారు అనుకోవడానికి. ఇక్కడ అంటే నేను కొన్ని స్థానాల్లో చెప్తున్నాను, నేను కూడా చూసి ఆ పెద్ద నాయకులు పెద్దగా దీని మీద ఎఫర్ట్ పెట్టలేదు సార్. చాలా చోట్ల ఎంపీటీసీలు గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలే స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళు వచ్చారు, స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళు గెలిపించుకున్నారు. కొన్ని చోట్ల వాళ్ళకి వాళ్ళు ఏకగ్రీవం కూడా చేసుకున్నారు. అంటే గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ వైసీపీ బలాన్ని మనం చూడాలా, గ్రౌండ్ లెవెల్లో ఇంకా ఆ కూటమి ప్రభుత్వం ప్రజలను ఆకట్టుకోలేకపోతుందా? అక్కడ ఆ ఎఫెక్ట్ కూడా చూ
అంటే దీన్ని అసలు కార్యకర్తకి సంబంధం లేని వ్యవహారం అండి ఇది. నాయకుల పర్యవేక్షణలో నాయకులు అంటే ద్వితీయ శ్రేణి నాయకులు, తృతీయ శ్రేణి నాయకులు కలిసి చేసుకునే ప్రయత్నం.
తృతీయ శ్రేణి నాయకులు, అవును.
ద్వితీయ శ్రేణి నాయకులు అండగా నిలబడ్డారు, తృతీయ శ్రేణి నాయకులు నిలబడ్డారు. ఇందులో కార్యకర్తకి ఏం సంబంధం లే.
అంటే కార్యకర్తలు అంటే నేను అనేది ఇప్పుడు ఎంపీటీసీలు ఉన్నారు సార్, ఇప్పుడు వాళ్ళు వస్తేనే కదా ఎంపీపీ గెలుస్తాడు.
కార్యకర్త అవును అవును అంటే వాళ్ళు నాయకులే కదా, ఎంపీటీసీ అంటే ప్రజాప్రతినిధే కదా,
నేను ఇలాగ అంటే ఆ స్థాయి నాయకులే. అవును అవును, నేను అదే అదే తృతీయ శ్రేణి నాయకులే వచ్చారు తప్ప
దాదాపు లక్ష మంది జనాభాతో గెలిచిన వాళ్ళు కదా వాళ్ళు.
ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు అంతగా ఇన్వాల్వ్ అవ్వలేదు అనేది నేను అనేది.
లేదు లేదు, వాళ్ళు చూడు వాళ్లే నడిపించింది అక్కడ. ప్రతి చోట కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్లు నడిపించారు అక్కడ, నడిపిస్తేనే జరిగింది.
అవును
ఇప్పుడు అక్కడ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చాడు కదా వరదరాజు రెడ్డికి పోటీగా, లేదంటే అక్కడ కరుణాకర్ రెడ్డి వాళ్ళు రోడ్డు ఎక్కారు కదా మొన్న.
అవును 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 అవును.
అట్లాగే నిన్న కూడా కన్నబాబు వాళ్ళు విశాఖపట్నంలో అడ్డుకోబట్టినే కదా నడిచింది.
అవును అవును
కాబట్టి ఎమ్మెల్యే క్యాండిడేట్లు ధైర్యం చేయడం ప్రారంభించారు, అంటే ఎదురు తిరగడం ప్రారంభించారు.
అవును. బయటకు వచ్చారా?
ఏమవుతుంది, అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, కేసులు పెడతారు, ప్రభుత్వం మారితే కేసులు కొట్టేసుకోవచ్చు అని వీళ్ళే చూపెడుతున్నారు కదా.
అవును.
ఇంకోటి భయపడతా ఉంటే భయపెడతానే ఉంటారు. ఇక ఎంతకాలం అనేది తెగింపు వచ్చేసింది.
అదే కదా. అవును.
ఆ తెగింపుకి పర్యవసానం ఇన్ని కొట్టడం వీళ్ళు.
అవును.
చివరికి అమ్మాయి అన్నిటికంటే ఆ పోరాట స్ఫూర్తిని అమ్మాయిని మెచ్చుకోవాల్సింది ఆ త్రిపురాంతకంది.
అవును. అవును.
తెలుగుదేశం వాళ్ళు అమ్మాయిని బలవంతంగా పట్టుకుపోయారు, వాళ్ళతోనే తీసుకొచ్చారు అమ్మాయిని.
అవును.
ఎవరో సృజనానో ఏదో పేరు చెప్పినట్టున్నారు, సృజనానో సౌజన్యానో.
అవును అవును అవును.
చివరికి వాళ్ళ వెనకాలే కూర్చుని వైసీపీ క్యాండిడేట్కి చేయి ఎత్తింది. బలవంతంగా అమ్మాయిని చేయి గుంజి లాపే ప్రయత్నం చేశారు, లేచి నుంచుంటే చున్నీతో లాక్కి కూర్చోబెట్టే ప్రయత్నం చేశారు.
అవును.
చివరికి మళ్ళీ వెళ్ళి వైసీపీ వాళ్ళ దగ్గర కూర్చుంది అమ్మాయి, అంటే మొండిగా నిలబడింది.
అవును.
కాబట్టి అట్లాంటి ధైర్యం ఎప్పుడైతే వస్తుందో మిగతా వాళ్ళకు కూడా పోయేదే ఉంది, పొడి చేస్తారా చంపేస్తారా? అదేదో సామెత ఉంది కదా, ప్రాణాలుకి తెగించేసినటువంటి వాడికి రాజకీయం చాలా సున్నిత సులువు, భయపడేవాడిని మాత్రమే భయపెడతారు ఎవరైనా సరే.
అవును అవును.
భయపడుతున్నామంటే భయపెడతారు. ఏందిరా చేసేదంటే ఏముంటుంది? ఇప్పుడు నిన్న జరిగింది అదే. ఏం చేస్తారు, మ్యాక్సిమం జైల్లో పడేస్తారు, నాలుగు రోజులు ఉంటాం వస్తాం అనే ఫీలింగ్ వచ్చేసింది. ఇక అట్లాగే ఇట్లాగుంటే కనుక ఇక రోజు భయపెడతారు మనల్ని.
అవును.
గదిలో పెట్టి కొడితే పిల్లైనా పుల్ల ఎదురు తిరుగుతుంది అంటారు కదా.
అవును.
కేసులు, అరెస్టులు, వెంటాడటాలు, రోజు బెదిరించడాలు అయ్యేటప్పటికి వెక్సేషన్ వచ్చేసింది. ఇక తిరుగుబాటు ప్రారంభమైంది.
అవును.
ఆ తిరుగుబాటుకు పరాకాష్ట ఇది,
అవును.
అంతే.
కానీ ఒకటి సార్, చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికే పార్టీలు మారారు చాలా మంది, ఎంపీటీసీలు కానీ వీళ్ళందరూ జనసేనలోకి, టీడీపీలోకి. గ్రౌండ్ లెవెల్లో కూడా మార్పు వస్తుంది అనుకుంటున్న టైంలో ఇది ఒక రకంగా కూటమి ప్రభుత్వానికి ఈ ఏడాది పాలన దగ్గర దగ్గర పోనీ పది నెలల పాలనకి ఇది ఒక పరీక్షగా ఏమన్నా చూసుకోవాలా కూటమి ప్రభుత్వం?
దానికి దీనికి ఏం సంబంధం లేదండి. వాళ్ళు ఓ పదకొండు గెయిన్ అయినట్టు కదా. ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని గెలుచుకున్నారు వాళ్ళు, ఇప్పుడు గెలుచుకున్నట్టు గుంజుకున్నారు ఓ రకంగా చెప్పాలంటే.
అవును.
దానికి పరిపాలనకి ఏం సంబంధం లేదు. కాకపోతే ఇప్పుడు ఎలర్ట్ అయ్యేది ఏంటంటే వాళ్ళు మేబీ మనం తక్కువ బెదిరిస్తున్నాం, తక్కువ రౌడీజం చేస్తున్నాం, తక్కువ గూండాయిజం చేస్తున్నాం, తక్కువ ప్రజాస్వామ్యాన్ని చంపుతున్నాం, ఇంకొంచెం ఎక్కువ చంపాలని నిర్ణయించుకోవాలి వాళ్ళు, ఎక్కువ భయపెట్టాలని నిర్ణయించుకోవాలి వాళ్ళు.
అంటే వైసీపీకి స్థానికంగా బలం అలాగే ఉందని అనుకోవాలా పార్టీ పరంగా, లేదంటే ఇంకా తగ్గిందా?
బలం ఎంత ఉంటే కనుక పదకొండు పోయినట్టు కదా, ఇక్కడ తగ్గినట్టే కదా.
అదే అంటున్నాను, తగ్గినట్ట?
కాకపోతే ఏంటంటే గతంలో అసలు మొన్నటి పరిస్థితి చూస్తే అసలు ఉంటారా వీళ్ళందరూ?
అవును
ఎందుకంటే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళిపోవడం, నలుగురు రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోవడం, ఉంటారా అనుకుంటే తెలుగుదేశాన్ని అప్పట్లో వీళ్ళు బెదిరించారు, వేధించారు, వెంటాడారు.
అవును.
కానీ ఆ తర్వాత చంద్రబాబు గారు ఎప్పుడైతే లోకేష్ గారు రోడ్డు మీద తిరిగారో కంట్రోల్ అయింది కదా పరిస్థితి.
అవును.
అలాంటి పరిస్థితే ఇప్పుడు వాళ్ళకి నాలుగేళ్ళు పట్టింది, వీళ్ళకి మొదట ఈ పది నెలలకే వచ్చింది, అంతే తేడా.
అంతే. ఇది ఒక రకంగా శుభ సంకేతమేనా వైసీపీకి, లేదంటే వైసీపీ కూడా టీడీపీ లాగా అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఏమన్నా ఉందా? చేజారిపోతుంది గ్రామీణ స్థాయిలో తమ ఓటు బ్యాంక్ అని.
ఇంకా కొత్తగా ఇందులో ఏం చేయడానికి ఏమీ లేదు, చూస్తా ఊరుకోవడమే. ఇప్పుడు చేశారు, సక్సెస్ అయ్యారు, పార్టీ అధిష్టానం చూస్తుంది ఎవడు దమ్మున్న నాయకుడు అండి. ఇక్కడ ఏం లేదు, ఎవడు దమ్ము ఎంత అనేది తేల్చుకునేదే.
అంతే.
గెలిచిన చోట్ల నాయకుల్లో దమ్ముంది, ఓడిపోయిన చోట్ల అమ్ముడు పోయినట్టు లేదా భయపడ్డట్టు.
అంటే దీన్ని ఒక మార్పుగా అయితే చూడలేమా నేను అనేది? అది రాజకీయాల్లో ఒక మార్పుగా, రాజకీయాల్లో
ఏముండదు ఇందులో, ఏముండదు, దీన్ని మార్పు అనడానికి ఏముండదు. కాకపోతే ఏంటంటే లొంగిపోయినటువంటి వాడెవడు, భయపడ్డటువంటి వాడెవడు అనేది అధినాయకత్వానికి తెలుస్తుంది.
అది
రేపు పొద్దున ఇంకోసారి వాళ్ళని తీసుకునేటప్పుడు వెనక ముందు చూసుకుంటే సరిపోతుంది.
అలాగే పార్టీ ఎక్కడ వీక్ అవుతుందో కూడా తెలుస్తుందేమో దీని ద్వారా, ఎక్కడ వీక్గా ఉందో.
దీంతో ఏముండదండి, మళ్ళీ రేపటి ఎలక్షన్లే లెక్క. ఇవి ఆల్రెడీ అయిపోయిన ఎన్నికలకు సంబంధించింది కదా.
అంతే. అవును అవును. ఏకగ్రీవాలు.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి వైఎస్ఆర్సీపీ అయితే ఈ ఎన్నికల్లో, జెడ్పీ ఎన్నికల్లో అయితే బాగానే ఇంకా ఫ్యాన్ హవా కొనసాగించింది అనేది. కాకపోతే తగ్గినవి, లేదంటే కోల్పోయినవి, లేదంటే జరిగిన క్యాంప్ రాజకీయాలు, కొన్ని చోట్ల బస్సు రాజకీయాలు కూడా జరిగినట్టు కొంతమందిని బస్సు ఎక్కించి తీసుకెళ్లిపోయారు, కొంతమంది ఎంపీటీసీ సభ్యుల్ని, కొంతమందిని అనేది నిజంగా అటువంటి విషయాల్లో మాత్రమే మైనస్ అయిందా, అక్కడ టీడీపీ గెయిన్ చేసుకోగలిగిందా అలా లాక్కొని? మొత్తానికి ఈ ఫలితాలు అయితే వైసీపీ నాయకుల్లో, వైసీపీ శ్రేణుల్లో అయితే ఫుల్ జోష్ నింపాయి. ఇంకా భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉంటాయి చూడాలి.